గుండెలపై కుంపటవుతుంది.
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితిని తెచ్చిపెట్టింది అనడంలో అతిశయోక్తి ఏం లేదు, ఏమీ లేకుండా పోతుంది అనుకోవడానికి లేదు.
హ్మ్.
అయితే రెండో కోణం వాళ్ళు ఆలోచించుకుంటున్నది ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు పూర్తిగా పోలరైజ్ అయ్యేటువంటి దాంట్లో ఈవిడ చీల్చడం వల్ల కొంత లాభపడుతుంది, తమకు అది ఉపయోగపడుతుంది అనేటువంటి ఆలోచన చేసేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ పాజిటివ్ ఓట్లను చీల్చే ప్రయత్నమే షర్మిల అనేటువంటి పాయింట్ ఇక్కడ కీలకం.
హ్మ్.
మెయిన్ ఏంటంటే క్రిస్టియన్ ఓటింగ్ని చీల్చాలి. జగన్మోహన్ రెడ్డికి ఎస్సీ, ఎస్టీ, క్రిస్టియన్ మైనార్టీ, ఇందులో మైనార్టీలని క్రిస్టియన్స్ని చీల్చాలి అన్నటువంటి కాన్సెప్టు ఈవిడ ఎజెండా, ఈవిడిని ముందు పెట్టడం వెనకాల ఉద్దేశం.
అవును.
ఈవెన్ బ్రదర్ అనిల్కి కూడా అదే ఉద్దేశం. వాళ్ళ ఆవిడ ఇక్కడ వైఎస్ఆర్ టీపీ అని కాకుండా వైఎస్ఆర్ ఏపీ అనిను, ఇప్పుడు వైఎస్ఆర్ సిపి ఉంది కదా, వైఎస్ఆర్ ఏపీ అన్నో ఏదో ఒక పార్టీ పేరు పెట్టుకుని వస్తే గనక పట్టించుకోరేమో జనం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అదే కాంగ్రెస్ పార్టీ ఎజెండా కిందకైతే పైన సెంట్రల్ సెక్యూరిటీ ఉంటుంది, ప్లస్ గ్రౌండ్ లెవెల్లో చెప్పుకోవడానికి ఒక పాయింట్ ఉంటుందన్న ఉద్దేశంతో తీసుకెళ్లారు బ్రదర్ అనిల్.
హ్మ్. షర్మిల వల్ల లాస్ వైసీపీకి అనుకుంటే టీడీపీకి ప్రాఫిట్ అని అనుకోవాలా?
అదే అనేది, అది ఏది లాస్ ఆ ప్రాఫిట్ అనేది ఎన్నికల తర్వాతనే తెలుస్తుంది.
హ్మ్.
ఇద్దరి ఆలోచన ఎట్లుందంటే వైసీపీ పాజిటివ్ ఓట్లను చీలుస్తుందని తెలుగుదేశం అనుకుంటోంది, ప్రభుత్వ వ్యతిరేక ఓటుని ఈమె చీల్చడం ద్వారా మనకే ప్రయోజనం అని వైసీపీ అనుకుంటోంది.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఫలితం ఎట్లుంటుంది అన్నటువంటి ఎన్నికల తర్వాతే తెలుస్తుంది.
షర్మిల వల్ల కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం, జనసేన మూడు కలిసే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
చంద్రబాబు నాయుడు అంత అమాయకుడు అనుకోని నేను. కాంగ్రెస్ పార్టీతో జట్టు కట్టి 2018లో తెలంగాణలో దెబ్బతింటమే కాదు, శాశ్వతంగా నష్టపోయాడు తెలంగాణలో. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్తో జట్టు కట్టే పని చేస్తాడని నేను అనుకోను.
హ్మ్. అంటే ఆల్మోస్ట్ భారతీయ జనతా పార్టీ ఇంకా కలవదని తేలిపోతున్న సందర్భంలో ఇక కాంగ్రెస్ పార్టీతో ఇంకా లైన్ క్లియర్ అయినట్టే కదా, ఇంకా ఖచ్చితంగా కలిసే అవకాశం లేదు.
కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచినో రెడీ.